Hello everyone, welcome to Groups Adda YouTube channel. This is Riyaz. So Ekalavya model residential schools నుంచి మనకి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని భర్తీ చేస్తూ ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో అందులో వార్డెన్ జాబ్స్కి సంబంధించి ఏజ్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి అండ్ సిలబస్ ఏంటి అన్నీ అయితే డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. సో మనకి నోటిఫికేషన్ అనేది రీసెంట్గా రావడం జరిగింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై మూడు, అక్టోబర్ ఇరవై మూడు లెవెన్ ఫిఫ్టీ లోపు, నైట్ లెవెన్ ఫిఫ్టీ లోపు అయితే అప్లై చేసుకోండి. సో లాస్ట్ మినిట్ రష్ అవ్వకుండా తొందరగా అయితే అప్లై చేసుకోండి. And teaching and non teaching స్టాఫ్కి సంబంధించి so for female, S C, S T and P W B D candidates వాళ్ళకి సో అప్లికేషన్ ఫీ అనేది లేదు, ఓన్లీ ప్రాసెసింగ్ ఫీయే five hundred. So five hundred అయితే వాళ్ళ application fee. So next for candidates other than female, so female కాని వాళ్ళు and S C, S T and P W D వాళ్ళు కాని వాళ్ళు అయితే వాళ్ళకి పే అయితే చేయాలి, అప్లికేషన్ ఫీ కూడా ఉంది. సో ఫర్ నాన్ టీచింగ్ స్టాఫ్కి వచ్చేసి వెయ్యి రూపాయలు, అలాగే ప్రాసెసింగ్ ఫీ ఐదు వందలు. సో మొత్తం కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వాళ్ళు పే చేయాలి. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. So qualification and age. Okay, so age చూద్దాం. హాస్టల్ వార్డెన్ పోస్ట్కి అయితే thirty five years, so maximum thirty five years ఉండాలి. ఓకే, ఫర్ జనరల్ వాళ్ళకి, ఓకే జనరల్ కేటగిరీ వాళ్ళకి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. Age relaxation for S C or ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, సో ఓబీసీకి అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నాయి. Okay, so up to fifty five years for E M R S employees already. So employees ఎవరైతే ఉన్నారో, సో రెసిడెన్షియల్ స్కూల్స్లో జాబ్ చేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే four years integrated graduation degree course of regional language college of education. So four years integrated graduation degree course చేసి ఉండాలి. సో వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్. లేదా bachelor's degree from a recognised university, bachelor's degree చేసి ఉండాలి. లేదా four years integrated graduation degree course అయితే of regional college of education of N C E R T నుంచి చేసి ఉండాలి. సో వాళ్ళైతే ఈ వార్డెన్ పోస్ట్కి అయితే ఎలిజిబుల్. సో చాలా నో చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అందరూ కూడా అయితే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళందరూ అయితే అప్లై చేసుకోండి, ఇది ఒక మంచి అవకాశం. సో నెక్స్ట్ చూద్దాం సిలబస్ విషయానికి వస్తే, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మనకి టైర్ వన్ ఉంటుంది. సో టైర్ వన్ అనేది ప్రిలిమినరీ అంటే క్వాలిఫైయింగ్ నేచరు. సో ఈ మార్క్స్ టైర్ వన్ మార్క్స్ అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్లో అయితే కలపరు. ఓకే, జస్ట్ ఇది క్వాలిఫైయింగ్ నేచరు. ఎందుకు క్వాలిఫైయింగ్ నేచర్ అంటే సో టైర్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళని టైర్ టూకి అయితే అలో చేస్తారు. జస్ట్ ఇది టైర్ టూకి అలో చేయడానికి ఓన్లీ వరకు మాత్రమే, అంతేగాని మెరిట్ లిస్ట్లో అయితే ఈ మార్క్స్ అయితే కలపరు. సో ఓఎంఆర్ బేస్డ్ ఉంటుంది. సో టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. సో జనరల్ అవేర్నెస్ నుంచి ten questions ten marks, reasoning ability నుంచి fifteen questions fifteen marks, and knowledge of I C T నుంచి fifteen questions fifteen marks, and quantitative aptitude నుంచి thirty questions thirty marks. Okay, so ఆ తర్వాత పార్ట్ ఫైవ్ అనేది so language competency. Okay, language competency అంటే General English, general Hindi and regional language. ఈ రీజనల్ లాంగ్వేజ్ మనకి వచ్చిన లాంగ్వేజ్ అంటే I mean Telugu కదా. సో మనం చాలా మంది తెలుగు అయితే ఎంచుకుంటారు. సో ఈ త్రీ లాంగ్వేజెస్లో వాళ్ళకి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుద్ది. సో ఒక్కొక్క లాంగ్వేజ్కి టెన్ మార్క్స్ ఉంటుంది. సో మినిమం టెన్ మార్క్స్ ఈ సబ్జెక్ట్ ఉంటుంది. Total thirty marks. Okay, so total thirty marks. So మొత్తం హండ్రెడ్ మార్క్స్కి అయితే టైర్ వన్ ఉంటుంది. ఓకే, సో ఈ టైర్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళు టైర్ టూకి అయితే ఎలిజిబుల్. సో ఈ టైర్ వన్ ఎగ్జామ్ అనేది two hours duration without any time limit for each part. So కొన్ని కొన్ని ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే, సో ఒక్కొక్క పార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్కి సపోజ్ దీనికి ఫిఫ్టీన్ మినిట్స్ అండ్ దీనికి ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయితే ఉంటుంది. బట్ ఇందులో అలా ఏం లేదు. సో అన్నిటికీ కలిపి అన్ని పార్ట్స్కి కలిపి ఒకే టైం టూ అవర్స్ టైం అయితే ఇచ్చేస్తారు. సో మనం ఏ సెక్షన్లో ఏ పార్ట్లైనా మనం క్వశ్చన్ చేసుకోవచ్చు ఈ టూ అవర్స్ టైంలో. ఓకే, సో ఆ తర్వాత టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది. సో ఎవరైతే ఇందులో క్వాలిఫై అవుతారో సో వాళ్ళు టైర్ టూకి వెళ్ళడం జరిగింది. Only for the candidates who will be short listed in the ratio one is to ten. So suppose మన కమ్యూనిటీలో టెన్ మన కమ్యూనిటీలో టెన్ పోస్టులు ఉన్నాయనుకోండి. సో సో వాళ్ళు ఎలా మనకి ఫిల్టర్ చేస్తారు అంటే one is to ten against the notified vacancy on the basis of tier one. So one is to ten అంటే ఒక పోస్ట్కి టెన్ మంది అంటే టెన్ టెన్ హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ని అయితే ఫిల్టర్ చేస్తారు. సో అలా వన్ is to టెన్లో అయితే ఫిల్టర్ చేస్తారు. So on the basis of tier one preliminary exam మీద. సో ఆ తర్వాత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎగ్జామినేషన్ ఇది. So subject specification syllabus in uploaded on the website ఎన్ఈఎస్లో ఉన్న సబ్జెక్ట్ స్పెసిఫిక్ నాలెడ్జ్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుద్ది. So objective forty forty questions and descriptive నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్. సో ఆబ్జెక్టివ్కి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీన్ మార్క్స్, డిస్క్రిప్టివ్కి fifteen questions and sixty marks. So ఒక్కొక్క క్వశ్చన్కి ఫోర్ మార్క్స్, టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. The test will be three hours time అయితే టెస్ట్కి ఉంటుంది. సో అందరూ అయితే లాస్ట్ మినిట్ రష్ అవ్వకుండా తొందరగా అయితే అప్లికేషన్ని వెంటనే అయితే అప్లై చేసుకోండి. చాలా మంచి జాబ్స్ అండ్ శాలరీ పే కూడా చాలా ఎక్కువ అండ్ వ్యాకన్సీస్ అనేవి చాలా ఉన్నాయి. సో త్వరగా అయితే అప్లై చేసుకోండి. All the best, thank you.